నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. బుధవారం వనపర్తి జిల్లాలో పాఠశాలల పునఃప్రారంభ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్తో కలిసి పండగ వాతావరణంలో ప్రారంభించారు. విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలు, నోట్బుక్లు, దుస్తులు పంపిణీ చేశారు. గత సంవత్సరం పదవ తరగతి ఫలితాలలో ప్రతిభ కనపర్చిన విద్యార్థినీలకు ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ మాట్లాడుతూ పాఠశాల దశలో భవిష్యత్తు లక్ష్యంను నిర్దేశించుకొని, అవగాహన పెంచుకొని, ప్రావీణ్యం పొంది సాధించేలా పట్టుదలతో సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Puttapaka Mahesh, Pakanati Krishna, M P P Kichareddy, R D O Padmavathi, ward councillor Satyam Sagar, ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
तुषारहारधवला या शुभ्रवस्त्रान्विता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्मा।
పతాకాన్ని ఎగురవేసినటువంటి అమ్మాయికి ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ బడి అంటే ఏ ఎలాంటి బడి? ఆ? మీరు ఇప్పుడే జిల్లా గౌరవ కలెక్టర్ గారు వాళ్ళు సమకూర్చడానికి మన వనపర్తి పట్టణంలో కల
అందరికీ నమస్కారం. గౌరవ శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి గారికి ఈరోజు బడి బాట ప్రోగ్రాం సంబంధించిన హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం. వనపర్తి జిల్లాలో బడి బాట ప్రోగ్రాం ప్రతి స్కూల్లో చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్క పిల్లలు, బడి పోయే పిల్లలు ఖచ్చితంగా ప్రభుత్వ బడిలో రావాలి, నమోదు కావాలి, ప్రత్యేకంగా ప్రభుత్వ బడిలో చదవాలి ఆలోచనతోటి పిల్లలకి ప్రత్యేకంగా ఉచిత పుస్తకాలు, అదేవిధంగా నోట్బుక్స్, ఉచిత యూనిఫామ్స్ ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం, అదేవిధంగా ప్రతి స్కూల్లో మౌలిక సదుపాయాలు కల్పించడానికి అమ్మ ఆదర్శ పాఠశాల పేరిట కూడా ఇవన్నీ పనులు పూర్తి చేస్తున్నాయి. ఇవన్నీ చేసుకోవడానికి ప్రత్యేకంగా అందరికీ అవగాహన కల్పించడానికి ప్రతి స్కూల్లో ప్రతి టీచర్ కూడా ప్రత్యేకంగా పిల్లలది కేర్ తీసుకొని వాళ్ళకి మంచి చదువు చెప్పాలని ఈ విషయంతో ఈ బడి బాట ప్రోగ్రాం మనం మొదలుపెట్టాము.
ఈరోజు వనపర్తి జిల్లాలో గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, గౌరవ ప్రజా ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళ కృషితో చాలా ఘనంగా ఈ బడి బాట ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. అందరికీ కోరేది మీ ద్వారా ఒకటే, బడి పోయే పిల్లలకి ఖచ్చితంగా ప్రభుత్వ బడిలో అడ్మిషన్స్ ఇచ్చేసి వారికి ఉన్నత విద్య కల్పించాలని మీ ద్వారా వారికి కోరుతున్నాం. ఖచ్చితంగా బడికి రావాలని కోరుతున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు వనపర్తి జిల్లాలో వనపర్తి పట్టణంలో ఇక్కడ వనపర్తి గర్ల్స్ హై స్కూల్లో బడిబాట కార్యక్రమం, వనపర్తిలో స్కూల్స్, తెలంగాణ రాష్ట్రంలో స్కూల్స్ పునః ప్రారంభోత్సవ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మినిమం ఫెసిలిటీస్ ఏమున్నాయని అమ్మ ఆదర్శ పాఠశాలలు సెలెక్ట్ చేసి రెండు వేల కోట్లు కేటాయించి మినిమం ఫెసిలిటీ ఏమేమి అవసరమో ఫస్ట్ ఫేజ్లో చేసి, తర్వాత రాబోయే రోజులలో ఇంకా మున్ముందు ఏం స్కూల్స్కి సంబంధించి, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ సంబంధించి, గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించి పిల్లలకి ఏం ఇబ్బంది లేకుండా ఈ చదువుకోవాలని గవర్నమెంట్ ప్రత్యేకంగా దృష్టి సారించింది. దానిలో భాగంగానే ఈరోజు గవర్నమెంట్ హై స్కూల్ హై స్కూల్లో గౌరవ కలెక్టర్ గారు మేము ప్రారంభోత్సవం చేసినాం. పిల్లలకు నోట్ బుక్స్ కానీ, రాబోయే రోజుల్లో దుస్తులు కానీ, వాళ్ళకి ఇచ్చే డ్రెస్ కోడ్ కానీ అవన్నీ మహిళా సంఘాలను ప్రోత్సహిస్తూ మహిళా సంఘాల ద్వారా ఆ పిల్లలకు ప్రతి ఒక్కరికి లబ్ధి చేస్తే మహిళా సంఘాలు వాళ్ళైతే బాధ్యత తీసుకొని దగ్గరుండి వాళ్ళ సొంతం పిల్లలు ఆ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారనే ఉద్దేశంతోన వాళ్ళు ఆ బట్టల డ్రెస్ కోడ్ కానీ అవన్నీ వాళ్ళ ద్వారానే చేయాలని గవర్నమెంట్ డిసిషన్ తీసుకున్నది. రాబోయే రోజులలో సెమీ రెసిడెన్షియల్ కానీ ఆ పిల్లలకు టెన్త్ క్లాస్లో ఎక్కువ మార్కులు వస్తే ఇంటర్మీడియట్లో ఫ్రీ సీట్ కానీ, తర్వాత దాని తర్వాత కానీ ప్రతి మండల కేంద్రంలో, ప్రతి నియోజకవర్గం కేంద్రంలో ఒక ఎడ్యుకేషనల్ హబ్ కూడా ప్లాన్ చేస్తున్నాం గవర్నమెంట్. దానిలో భాగంగానే స్పెసిఫిక్ వనపర్తికి ముఖ్యంగా గౌరవ సీఎం గారు ఇక్కడే చదువుకున్నాడు కాబట్టి ఈ ఎడ్యుకేషన్కి సంబంధించి వనపర్తి నియోజకవర్గంలో ఎడ్యుకేషన్ హబ్ ఉంది. దాన్ని ఇంకా ఎక్కువ ముందుకు తీసుకెళ్ళడానికి గౌరవ సీఎం గారు ఇక్కడనే చదువుకున్నారు కాబట్టి పెద్ద ఎత్తున ఫండ్స్ తీసుకొచ్చి వనపర్తి నియోజకవర్గంలో ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ను పెద్ద ఎత్తున మేము డెవలప్ చేస్తాం. Thank you.